ఆలేరు నియోజకవర్గం గుండాల మండల కేంద్రంలోని వాసవి గార్డెన్లో జై బాపు, జై భీం, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లి క్షేత్రస్థాయిలో అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. రానున్న రోజుల్లో నవాబుపేట రిజర్వాయర్ ద్వారా మండలంలోని అన్ని చెరువులు, కుంటలు నింపే బాధ్యత తీసుకుంటామన్నారు. ఉగాది పండుగ కానుకగా అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా పూర్తి స్థాయిలో అమలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ జిల్లా incharge Bojja Sandhya, DCC vice president Dyapa Krishna Reddy, Aleru block Congress అధ్యక్షులు ఈరసరపు యాదగిరి గౌడ్, నాయకులు జనగాం ఉపేందర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు ఏలూరి రామరెడ్డి, మాజీ ఎంపీపీ రావుల హరితాదేవి, సంగి వేణుగోపాల్ యాదవ్, మధూరి నరేష్ రెడ్డి, ఎల్ భిక్షం తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా గుండాల మండలాన్ని సస్యశ్యామలం చేయడానికి మొన్న కూడా అసెంబ్లీ మాట్లాడినా, నిన్న ముఖ్యమంత్రి తోటి, ఇరిగేషన్ శాఖ మంత్రితోటి ఈసారి ఒక్క చెరువు విడిచిపెట్టే ముచ్చట్లేదు. సిల్ట్ తీసినాం, ఈ కాలంలో కూడా పునరుద్ధరిస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి యశస్వి రెడ్డి నేను ఇద్దరం మాట్లాడినాం. కాబట్టి గుండాల మండలాన్ని ఆలేరుకు గుండెకాయ లెక్క చూసుకొని మీ అందరినీ అభివృద్ధి నడిపే బాధ్యత నాది, కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత మన పార్టీది. కాబట్టి మీ అందరూ కూడా ఎక్కడ గ్రామాల్లో చర్చ జరిగినా మా ప్రభుత్వం చేస్తుంది, మా ప్రభుత్వం ఇది ఇస్తుంది, మేము చేస్తున్నాం, కాకపోతే కొద్దిగా ఆలస్యం కావచ్చు, అయినా ఒక్కొక్కటిగా మనం చేసే పనులను, మనం చేసే పథకాలను పబ్లిక్ తీసుకుపోవాలి. ఉగాది నుంచి సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డు కొత్త అయిపోతున్నాం, ఈ ఉగాది నుంచే ఇండ్లకు ముగ్గు కూడా పోస్తున్నాం. ఏ గ్రామంలో ఎవరికి ఇల్లు కావాలో లిస్ట్ లో పేరు లేకుండా నా దగ్గరికి తీసుకురాలి. నిజంగా ఇల్లు కట్టుకుంటే తప్పకుండా కలెక్టర్ గారితో, ఇన్ఛార్జి మంత్రితోటి పర్మిషన్ తీసుకొని ఇల్లు ఇచ్చే బాధ్యత, రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత నాది. ఏ రైతు దిగాలు పడద్దు. ఈ వారం 10 రోజుల్లో రైతు భరోసా కూడా మొత్తం వేస్తున్నాం. కాబట్టి మీరు గ్రామాలలో రైతులకు ధైర్యం చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. మన భారతదేశం ప్రపంచ దేశాలకు పెద్ద ప్రజాస్వామ్య దేశం. అంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగం ప్రపంచానికే తలమానికంగా.